సో మన దగ్గర ఈరోజు ఇద్దరు మహానుభావులు వచ్చారు. సో ఒక వ్యక్తి శ్రీ కూరవేణి నర్స నర్సయ్య సారంపల్లి నుంచి వచ్చారు. సో ఆయన టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫోర్ సిక్స్టీ ఫోర్ సర్వే నెంబర్లో ఐదు ఏకర్ అక్రమంగా తీసుకొని ఉంటారు. సో దాదాపుగా సిక్స్ టైమ్స్ రైతు బంధు మొత్తం తీసుకున్నారు. దీంతోపాటు పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు. సో ఈరోజు
నర్సరీ
మంచితనంతో వచ్చి పాస్బుక్ సరెండర్ చేస్తున్నారు సారు. సో అదేవిధంగా మండేపల్లి నుంచి మూసా లింగం గారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ సర్వే నెంబర్లో ఒక ఏకర్ లావణి పట్ట అక్రమంగా తీసుకొని ఉంటారు. వీళ్ళు కూడా ఈరోజు వచ్చి మంచితనంతో మాకు ఈ ల్యాండ్ సరెండర్ చేస్తున్నారు. సో ఈ ఆల్సో సిక్స్ టైమ్స్ అది రైతు బంధు తీసుకున్నారు, పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు. అది పర్యవేక్షణ చేసి మీకు చెప్పడం జరుగుతుంది పూర్తి అది. సో మీరు ఫస్ట్ మీరు వచ్చేసి మాకు సరెండర్ చేయండి సార్. నెక్స్ట్ పట్టుకోండి, ఇది మీరు పట్టుకోండి ఎస్పీ గారు, ఇది పట్టుకోండి. Thank you,
Narsaiah మీ పేరు? నర్సయ్య.
నర్సరీ
thank you sir.
Pune Pune.
కూర్చోండి
ఇక్కడ కూర్చో.
ఇక్కడ ముందు కూర్చోండి. బ్యాంక్లో ఉంది పాస్బుక్, బ్యాంక్లో ఉందా? అది తీసుకొని ఇస్తారు రేపు. Thank you brother.
Crop మీ పేరేంటండి?
నర్సయ్య.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
ఐదు ఐదు ఎకరాలు కబ్జా చేసి వచ్చింది నా పేరు మీద ఇచ్చుకుందామని వచ్చింది.
ఎవరిది ఇది? పెంచింది ఎవరిది
ఏది
ఇది స్థలం?
స్థలం గవర్నమెంట్ది, లోన్ పట్టా లోన్ అయితే పేరు మీద వచ్చింది, ఏదో ఇచ్చుకుందామని వచ్చిన.
గవర్నమెంట్ లోన్ పట్టా. ఓకే. ఎప్పటి నుంచో కబ్జాలు ఉన్నా? మొన్న ఎయిటీన్లో పట్ట వచ్చిందా? మొన్ననే పట్ట వచ్చిందా? అంతకుముందు పట్ట
అప్పుడే వచ్చిందో అది వచ్చింది, అట్లా వచ్చింది, ఇప్పుడు రాలే, ఎప్పుడు వచ్చింది కానీ అది మొన్న మొన్న తెలిసింది కొరవంగా
ఉమ్. ఉమ్.
తెలిసి అది
లోన్ తీసుకున్నావా? క్రాప్ లోన్ తీసుకున్నావా?
తీసుకున్నాను.
నీ పేరు?
నా పేరు బుస్స లింగం.
ముసా.
లింగం.
అది లోన్ పట్ట కొనవద్దు కదా.
బిజినెస్ అప్పుడు తెలియక కొనుక్కున్నా నాకు.
క్రాప్ లోన్ కూడా ఉంది.
క్రాప్ లోన్ దాని మీద లేదు సార్, పట్ట భూమి మీద ఉన్నది. క్రాప్ లోన్ దాని మీద వేయరు.
దాని నెంబర్ ఇంకో దాని వస్తుంది కదా సార్.
మ్మ్.
పాస్బుక్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇది అక్కడ ఉండి ఉండిపోయింది సార్.
మ్మ్. సరే.
ఓకే.
పిటిషన్స్ వచ్చినాయి. మనం సెవెన్ ఎఫ్ఐఆర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో కొంతమంది లోకల్ పీపుల్, అది కాకుండా ఆ, కొంతమంది ఎంఆర్ఓస్ పేరు కూడా మనం వచ్చినాయి. అది కూడా వాళ్ళకి ఒక పర్సన్ రిటైర్ అయ్యారు, అంటే చాలా ఓల్డ్ ఉన్నారు, అందువల్ల ఫార్టీ వన్ వేయడం కూడా జరిగింది. ఇంకా కూడా ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా టీం తిరుగుతుంది. మనం ఎవరైనా ఇట్లా గవర్నమెంట్తో నేరం చేస్తే సో మనం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఉంటాం. కేసు రిజిస్టర్ చేసి జైలు కూడా పంపిస్తున్నాం. సెవెన్ పీపుల్ ఇప్పటి వరకు మనం రిమాండ్ చేయడం జరిగింది. Thank you.